నా పేరు ఎం భవానీబాయ్. నేను APTWR SOE school of excellence కాలేజ్లో చదువుతున్నాను. మా ఊరు కదిరి. నేను సెకండ్ ఇయర్లో 982 మార్క్స్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. దానికి మా principal sir, vice principal madam ఎంతో కృషి చేశారు. వాళ్ళందరికీ కూడా thanks. అలాగే నేను సెకండ్ ఇయర్ తర్వాత ఎంబీబీఎస్ డాక్టర్ కావాలనేది నా ఎయిమ్. దానికి మా సార్ వాళ్ళు కూడా హెల్ప్ చేస్తామన్నారు. ఫస్ట్ నుంచి చెప్పాలా సార్? ఎంబీబీఎస్ డాక్టర్ అయిన తర్వాత పేదలకి సేవ చేయాలని అనుకుంటున్నాను. మా పేరెంట్స్ ఇద్దరు ఫార్మర్స్. వాళ్ళు నా చదువు కోసం ఎంతగానో కృషి చేస్తున్నారు. నేను డాక్టర్ కావాలని ఎంత ఖర్చు అయినా పర్లేదు, మేము చదివిస్తాము అని చెప్పేసి చెప్తున్నారు. అలాగే మా టీచర్స్ కూడా, ఇక్కడ లెక్చరర్స్ కూడా బాగా చెప్తారు. క్లాసెస్ చెప్పేవన్నీ బాగా అర్థమవుతాయి. ఎగ్జామ్స్ టైంలో బాగా ప్రిపేర్ చేయిస్తారు. నైట్ 10 దాకా ఉండి చదివిస్తారు. అందువల్ల మేమందరం 100% రిజల్ట్ తేగలిగినాము. మేము సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్లో 69 మంది ఎగ్జామ్ రాసాము. 69 మంది 100% రిజల్ట్ వచ్చింది. అలాగే 900 అబవ్ కూడా చాలా మందికి వచ్చింది. 28 మందికి 900 అబవ్ వచ్చింది.
ఎన్ నాగేశ్వరరావు, కాలేజ్ ఆఫ్ ఎక్సలెన్స్ ప్రిన్సిపల్ని. రాజీవ్ నగర్లో మా కాలేజీ 2007లో స్థాపించారు. మా కాలేజీలో ఈ సంవత్సరం రెండవ సంవత్సరం సెకండ్ ఇయర్ 69 మంది ఎగ్జామ్స్కి అటెండ్ అయ్యి ఉన్నారు. 69 మంది పాస్ అయ్యారు. అందరూ ఫస్ట్ క్లాస్లోనే పాస్ అయ్యారు. 69 మంది ఫస్ట్ క్లాస్లో ఏ గ్రేడ్లోనే వచ్చాయి. అలాగే 900 దాటిన వాళ్ళు 28 మందికి 900 మార్కులు దాటాయి. దీనికి మా ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రులు, మా విద్యార్థులు కృషి చేసినందుకు వాళ్ళకి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మా కాలేజీలో ఎం భవానీ ఆ అమ్మాయికి 982 మార్కులు వచ్చాయి. నాకు చాలా సంతోషంగా ఉంది. ఒక ఎస్టీ అమ్మాయికి ఇన్ని మార్కులు రావటం గర్వకారణంగా ఉంది. అలాగే ఈ అమ్మాయి త్వరలో ఎంబీబీఎస్ సీటు కొడుతుందని, ఆ ఎంబీబీఎస్ సీటు కొట్టి పేదవాళ్ళకి చక్కగా సేవ చేస్తానని చెప్పినందుకు నాకు ఆనందంగా ఉంది. ఒక ఎస్టీ పాప మారుమూల గ్రామం నుంచి వచ్చి ఈ 980 మార్కులు, 82 మార్కులు సాధించడం ఎంతో గర్వకారణంగా నేను ఫీల్ అవుతూ ఉన్నాను. అలాగే ఈ కాలేజీలో గత 10 సంవత్సరాలు 2007 నుంచి స్థాపించారు. అనేక మందికి ఎంబీబీఎస్ సీట్లు మరియు ఎన్ఐటి సీట్లు, ఐఐటి సీట్లు వచ్చి ఉన్నాయి. ఈ కాలేజీ మా అందరికీ ఎస్టీ, టోటల్గా స్టూడెంట్స్ అందరూ ఎస్టీ స్టూడెంట్సే. ఒక ఎస్టీ స్టూడెంట్స్ మారుమూల గ్రామాల నుంచి వచ్చి ఎంబీబీఎస్, ఐఐటి, ఎన్ఐటి సీట్లు కొట్టడం మా కాలేజీ యొక్క గొప్పగాను గర్వకారణం.